Hi friends, welcome to Charvi Srineelu vlogs. నేను మీ నీలిమని. ఈరోజు వీడియోలో నోరూరించే స్పెషల్ నవాబీ సేమియా చేసే విధానాన్ని ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో మరి లేట్ చేయకుండా ఈ స్వీట్ని ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని పది బాదం పప్పు పలుకులను అలాగే పది జీడిపప్పు పలుకులను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రెండు యాలకులను కూడా వేసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకొని ఫైన్ పౌడర్లా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ స్వీట్ చేయడానికి ఇక్కడ నేను రెండు వందల గ్రామ్స్ వరకు సన్నటి సేమియా తీసుకున్నాను. మనం సేమియా పాయసం చేసే ఆ సేమియా కాకుండా ఇలా సన్నటి సేమియాని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఇలా క్రష్ చేసి తీసుకోవాలి. ఇలా సేమియా అంతా క్రష్ చేసుకున్నాక ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక మనం ముందుగా క్రష్ చేసి పెట్టుకున్న సేమియానంతా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు బాగా ఫ్రై చేయాలి. అప్పుడు మనకు తినేటప్పుడు ఈ స్వీట్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చక్కెర పొడిని అలాగే బాదం జీడిపప్పు పొడిని కూడా వేసుకొని మరో రెండు మూడు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం చక్కెర పొడిని తీసుకొని మళ్ళీ ఫ్రై చేయడం వలన చక్కెర అనేది స్లోగా కరిగిపోయి సేమియా అంతా కూడా బాగా పడుతుంది. ఇలా సేమియా అంతా బాగా పట్టడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇలా మరో రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని టూ పార్ట్స్గా డివైడ్ చేయండి. ఇప్పుడు మనం ఏ బౌల్లో అయితే స్వీట్ని ప్రిపేర్ చేస్తామో ఆ బౌల్లో ఇలా కింద లేయర్ అనేది వన్ ఇంచ్ పొడవు తీసుకున్నాక పై పైన అంతా కూడా సమానం చేయడానికి ఇలా ఒక గిన్నెను తీసుకొని కొంచెం ఫ్రెష్ చేసినట్టుగా చేస్తూ ఈవెన్గా ఇలా అంటే మనకు పైన కూడా సమానంగా సెట్ అయిపోతుంది. ఇలా మనం ఒక లేయర్ని తీసుకొని సెట్ చేశాక దీనిలోకి ఇప్పుడు మనం కస్టర్డ్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని వేరొక గిన్నెలోకి రెండు కప్పుల వరకు పాలను తీసుకుంటున్నాను. గేదె పాలైనా తీసుకోవచ్చండి, లేదంటే ప్యాకెట్ పాలైనా తీసుకోవచ్చు. ఈ పాలు మరిగేలోపు మరో ప్రక్కన ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని అంతా కలిసేటట్లు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ కస్టర్డ్ పాలని పక్కన పెట్టేసుకుందాం. మరో ప్రక్కన చూడండి, పాలు కూడా బాగా మరిగాయి. పాలు ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా మరిగాక ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నానండి. అంటే నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. ఇలా షుగర్ని కూడా యాడ్ చేసుకున్నాక అంతా కలిసేటట్లు కలుపుకుంటూ షుగర్ని కరిగించుకోవాలి. షుగర్ పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న కస్టర్డ్ పౌడర్ పాలను వేసుకోవాలి. ఇలా మనం కస్టర్డ్ పౌడర్ పాలను వేశాక వెంటనే బాగా కలపండి, లేకపోతే కస్టర్డ్ పౌడర్ పాలనేవి ముద్దలు కడుతుంది. ఇలా కస్టర్డ్ పౌడర్ పాలను తీసుకున్నాక ఇలా కలుపుతూ ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించామంటే ఇదంతా కూడా కొంచెం తిక్కుగా క్రీమీలా అవుతుంది. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూస్తే చూడండి, పాలనేవి చిక్కబడి ఇలా కొంచెం క్రీమీ క్రీమీగా అవుతుంది. ఇలా మరిగించేటప్పుడే ఇందులోకి పావు టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ను కూడా యాడ్ చేసుకొని అంతా కలిసేటట్లు ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించుకోవాలి. అయితే ఇలా ప్రిపేర్ చేసిన కస్టర్డ్ పాల మిక్స్ని అలాగే వదిలేయకుండా ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఇవి కొంచెం చల్లారేంత వరకు ఇలాగే కలపండి. దీని వలన ఇది చల్లారేటప్పుడు పైన అట్టులా ఫామ్ అవ్వకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే బాదం జీడిపప్పు పొడిని కూడా వేసి ఒకసారి బాగా కలపాలి. ఇలా ఒకసారి బాగా కలిపాక ఇప్పుడు ఈ కస్టర్డ్ మిల్క్ని మనం ముందుగా సెట్ చేసిన సేమియా బౌల్లోకి తీసుకుందాం. ఈ కస్టర్డ్ మిల్క్ని కూడా ఒకటి లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్ పొడవు వరకు తీసుకోండి. ఇప్పుడు దీనిపైన మిగతా సగం సేమియాని తీసుకుందాం. మనం ఈ సేమియాని తీసుకునేటప్పుడు ఎక్కువగా ఫ్రెష్ చేయకుండా ఇలా పై పైన మాత్రమే ఇలా తీసుకోండి. అంచుల చుట్టూ కూడా బాగా వచ్చేటట్లుగా ఈవెన్గా స్ప్రెడ్ చేస్తూ ఈ సేమియాను బాగా అప్లై చేయండి. ఇప్పుడు దీనిపైన కొద్దిగా డ్రై ఫ్రూట్స్తో ఇలా గార్నిష్ చేసుకుంటున్నానండి. ఇలా డ్రై ఫ్రూట్స్ని కూడా తీసుకున్నాక ఇప్పుడు ఈ బౌల్ని రెండు లేదా మూడు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుందామండి. ఇలా ఒక రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల స్వీట్ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. రెండు గంటల తర్వాత మనం ప్రిపేర్ చేసిన కస్టర్డ్ సేమియాని బయటికి తీసుకొని ఇలా స్లోగా స్పూన్ నుండి తీస్తే పైన క్రింద లేయర్స్ అనేది కాస్త క్రంచీగా, మధ్యలో జ్యూసీ జ్యూసీగా చల్లచల్లగా చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నవాబీ సేమియా రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Support me friends. Thank you.